శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపకుడు, అధ్యక్షుడు సురేంద్ర ఆధ్వర్యంలో విజయవాడ 17వ డివిజన్ పరిధిలోని తారకరామ నగర్ నందు వరద బాధితులకు సహాయక చర్యల్లో భాగంగా సంయుక్త సేవా సంస్థ అధ్యక్షుడు, వ్యవస్థాపకుడు సురేంద్ర ఆహారము, పండ్లు, బట్టలు వరద బాధితులకు అవసరమైన సహాయక చర్యలు అందించుటకు కావలి నుండి బయలుదేరారు. కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సంయుక్త సేవా సంస్థ అధ్యక్షుడు, వ్యవస్థాపకుడు సురేంద్రను వరద బాధితులకు తన వంతు అందిస్తున్న సహాయక చర్యలను అభినందించారు. పై కార్యక్రమంలో సురేంద్ర మిత్రమండలి పాల్గొన్నారు.
అమ్మా, కంగారు ఉంది ఉంది. చిన్నపిల్లలకి ఒక
అందరూ వద్దన్న.
లైన్లో మీరు తీసుకోలేదా? అమ్మా మీ వాళ్ళేగా లైన్లో రండి, క్యాబ్ వాళ్ళకేగా లైన్లో రండి. రెండు లైన్లు పెడితే ఎలాగా? బాలయ్య గారు వాటర్ వాటర్ బిర్యానీ అయిపోయిందా? కింద ఉంది చూడు, కిందది అదే. కింద ఇంకో గిన్నె ఉంది, ఆగు ఒక్క నిమిషం. అమ్మా ఒక్క నిమిషం ఆగు, కింద గిన్నె ఉంది. ఈ బాబాయ్ కంటే కొంచెం పెట్టి జాగ్రత్త, తిని పెట్టుకుంటాడు, చూసి పెట్టు. నీట్గా పెట్టు. ఇదే ఉండే బాబాయ్ ఎందుకు?
ఈ రోజున కావల్లో సంయుక్త సేవా సంస్థ యొక్క అధినేత శ్రీ సురేంద్ర గారి నాయకత్వంలో విజయవాడకి 17 డివిజన్కి కావలి నుంచి వివిధ రకాలైన ఆహార పదార్థాలు తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి రాణిగారి తోటలో ఉన్నటువంటి ఈ తారక రామ నగర్కి ఈ రోజున వీళ్ళందరికీ కూడా ఆహార పదార్థాలు అందించేందుకు వచ్చినందుకు సంయుక్త సేవా సంస్థ అధినేత సురేంద్ర గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నా. వ్యక్తి స్థాయి గొప్పది కాదు, సేవ చేసే తనమే గొప్పది అనే దానికి నిదర్శనం శ్రీ సురేంద్ర గారు. చిన్నతనం నుంచి కూడా సేవని పుణికిపుచ్చుకొని ఎక్కడ సమస్య ఉంటే అక్కడ స్పందించేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి సురేంద్ర గారు ఈరోజు విజయవాడ అతలాకుతలమైంది. విజయవాడ ప్రజలందరూ కూడా అలమటిస్తున్నారు. ఎంతో కొంత మానవతా దృక్పథం తన వంతు సేవ చేయాలన్న ఆలోచనతో ఈరోజు ముందుకొచ్చి రకరకాల ఆహార పదార్థాలు చేసుకొచ్చి ప్రజలకు అందిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ముఖ్యంగా నేను కూడా విజయవాడలోని తారక రామానగర్లో 17 డివిజన్లో ఈరోజు నేను పనిచేయడం కూడా జరుగుతుంది. శ్రీ చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు, వారి ఆలోచనల మేరకు, వాళ్ళ సలహాల మేరకు, వాళ్ళ యొక్క కార్యాచరణలో ఈ ప్రాంతానికి సంబంధించిన ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారి నాయకత్వంలో ఈ ప్రాంత ప్రజల కోసం నిరంతరం కూడా ఇక్కడ తెలుగుదేశం, జనసేన, బీజేపీ వాలంటీర్లు అందరూ కూడా ఈ రోజున ఈ ప్రాంతం కోసం ప్రతి ఒక్కరి బాగు కోసం పరితపిస్తున్నారు. వారితో పాటు నేను కూడా కలిసి అందరం కూడా ఈ ప్రాంతాన్ని వివిధ రకాల సమస్యల నుంచి ఈ రోజు బయట వేయటం కూడా జరిగింది. ఈ రోజుకి ప్రజల ఇళ్ల నుంచి నీళ్ళన్నీ కూడా బయటికి పోయినాయి. ఇంక ఓన్లీ శానిటేషన్ ప్రాబ్లం ఉంది. ఈ రోజు సాయంత్రానికల్లా శానిటేషన్ ప్రాబ్లం పూర్తయిపోయి ఎవరి ఇళ్లలో వాళ్ళు వెళ్ళేటట్టుగా ఈరోజు తీసుకురావడం జరిగింది. ఇంకా 2 రోజుల పాటు వారికి ఆహార పదార్థాలు అందించే ఆలోచనతో కూడా ప్రభుత్వం ఉంది. ఇంకా సహాయ సహకారాలు కూడా అందబోతున్నాయి. రేపటి నుంచి ఇంకా కొత్త కార్యాచరణతో ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రతి విషయాన్ని కూడా ప్రజలకు చేరవేయటం కూడా జరుగుతుంది. ప్రజలు చాలా సమన్వయంతో ఉన్నారు. చాలా పకడ్బందీగా, చాలా ఆలోచన మేరకు ప్రశాంతంగా ఈ ప్రాంతం ఉంది. నిజంగా ఈ ప్రాంత ప్రజలందరికీ వాళ్ళ ధైర్య సాహసాలకి, వారి ఓర్పుకి, వాళ్ళ నేర్పుకి, వాళ్ళ పనితీరుకి, వాళ్ళు ఉండే విధానానికి అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ.